తలకట్టు. ఇది అచ్చులలో ఆ శబ్దముతో పలుకుతాము. దీర్ఘము. ఇది అచ్చులలో ఆ అనే శబ్దముతో పలుకుతాము. గుడి. ఇది అచ్చులలో ఈ శబ్దముతో పలుకుతాము. గుడి దీర్ఘము. ఇది అచ్చులలో ఈ శబ్దముతో పలుకుతాము. కొమ్ము. ఇది అచ్చులలో ఊ శబ్దముతో పలుకుతాము. కొమ్ము దీర్ఘము. ఇది అచ్చులలో ఊ శబ్దముతో పలుకుతాము. రుత్వము. దీనిని అచ్చులలో అరు శబ్దముతో పలుకుతాము. రుత్వం దీర్ఘము. ఇది అచ్చులలో అరు శబ్దముతో పలుకుతాము. ఏత్వము. ఇది అచ్చులలో ఏ శబ్దముతో పలుకుతాము. ఏత్వము. ఇది అచ్చులలో ఏ శబ్దముతో పలుకుతాము. ఐత్వము. ఇది అచ్చులలో ఐ శబ్దముతో పలుకుతాము. ఓత్వము. ఇది అచ్చులలో ఓ శబ్దముతో పలుకుతాము. ఓత్వము, ఓత్వ పొల్లు. ఇది అచ్చులలో ఓ శబ్దముతో పలుకుతాము. ఔత్వము. ఇది అచ్చులలో ఔ శబ్దముతో పలుకుతాము. అం సున్నా. అహ విసర్గ.